ప్ర ఎవ్రీ వన్ ప్రయ సోదరి సహోదులారా అందరు క్షేమంగా ఉన్నారా ఆఫీసెస్ నుంచి కాలేజెస్ నుంచి స్కూల్స్ నుంచి కష్టపడి పని చేసుకునే వారిని అలాగే కూలి పనులు చేసుకునేవారు రకరకాల పనులన్నీ కష్టపడుతూ ప్రయాసపడి భారం మోసుకొని చిన్న సమస్త జనులారా ఆయన ఎద్దకు రండి మనం ఆయన సన్నిధిలో విశ్రాంతి పొందుదాం ఎలా గడిచిందండి ఈ రోజు బిడ్డలందరూ క్షేమంగా ఉన్నారా ప్రతిరోజు బిడ్డలతో ఒకటి రెండు సార్లు అట్లీస్ట్ వాళ్ళ ఇంట్లో ఉన్న కొద్దిసేపు సమయమైనా బిడ్డలతో మాట్లాడుతున్నారా వారితో టైం స్పెండ్ చేస్తున్నారా దేవుడి యొక్క కార్యమును వారితో మాట్లాడుతూ పవిత్రతలోను క్రమశిక్షణలోను పెద్దలందరి గౌరవ మర్యాదలతోనూ ఉండినట్లుగా కొన్ని మాటలైనా వారితో మాట్లాడగలుగుతున్నారా చెక్ చేసుకుందాం ఈరోజు బయట పరిస్థితులు చాలా దారుణంగా ఉంటున్నాయండి సా చిన్న బిడ్డల మీద దాడి చేస్తున్నాడు మనుషుల హృదయాల్లో ద్వేషము కలహములు మత్తతలు ఇవన్నీ సృష్టించి ప్రేమ లేకుండా ప్రేమరాహిత్యంగా కుటుంబాలను చిచ్చు పెడుతున్నాడు కనుక మనము మన బిడ్డల చెట్లు వారి ప్రాణాత్మ శరీరముల చుట్టూ దేవుని కంచె వేయినట్లుగా ప్రతి తల్లిదండ్రి వేక్కునే వారిని ప్రార్థనలో ఎత్తిపట్టేవారిగా ఉండాలండి బిడ్డలకు ఏదైనా ఒక అమూల్యమైన శ్రేష్టమైన సంపదను ఐశ్వర్యమును మనము ఇచ్చేది ఏదైనా ఉన్నదంటే అది కేవలము క్రీస్తునందు భయభక్తులు మాత్రమే ఆయన ఆజ్ఞలు అనుసరించి నడుచుకోవడం చిన్నప్పటి నుంచి అభ్యాసం చేసుకున్నట్లయితే పెద్దవాడైనప్పుడు వాడు వాటి నుండి తొలగిపోవడని వాక్యం సెలవిస్తుంది ఇక మన యొక్క భక్తి మనకు ధైర్యం పుట్టిస్తుంది మనం ఈ లోకంలో ఉన్నా లేకున్నా మన బిడలు మాత్రము ఖచ్చితంగా దేవుల్లో ఉంటారు వారి జీవితం ఉజ్వలంగా ఉంటుందని కళ్ళు మూసుకొని చెప్పవచ్చు గుండె మీద చేసుకుని మరణాన్ని మనం ఆహ్వానించవచ్చు దేవుని రాజ్యములు మనం ఉంటాము గనక ధైర్యముగా మనము క్రీస్తు వలె ఓ మరణమాని ముళ్ళెక్కడా ఓ మరణమాని విజయం ఎక్కడా నేను నా దేవుణ్ణి కలుసుకోవడానికి వెళ్తున్నా మనము ఇలా కొన్ని సవాలు చేయవచ్చు మన భక్తి మనకు ధైర్యము పుట్టిస్తుంది దేవునిలో మనం ఉన్నప్పుడు కనుక దయచేసి పిల్లలతో టైం స్పెండ్ చేయండి దేవుని యొక్క మాటను చెప్పండి ప్రభు వారు ఆజ్ఞాపించినది కూడా అదే మే బిడలతో పరుండినప్పుడు కూర్చున్నప్పుడు తిరుగుతున్నప్పుడు అలాగే తింటున్నప్పుడు వారికి దేవుని యొక్క ఆజ్ఞలు బోధించమన్నారు మాట్లాడమన్నాడు వారితో ఇదంతా మనము అభ్యాసం చేసుకుందామండి దయచేసి బిడ్డల పట్ల జాగ్రత్తగా ఉండండి కళ్ళు మూసుకోనండి దేవుడు చేసిన మిలన్నింటిని బట్టి ఆయనకు వందనాలు చెల్లిద్దాం కృతజ్ఞతతో ఆయన పాదములు మనము కన్నీటితో తడుపుదామండి ఏమి చూడము చెల్లించలేము పరమ తండ్రికి కళ్ళు మూసుకోనండి స్తోత్రము స్తోత్రము ముస్తోత్ర స్తోత్రము మమ్మల్ని మిక్కిలి ప్రేమించిన మా ప్రియ కుప్ తండ్రి అతి ఉన్నతుడా మహోన్నతుడా అత్యున్నత సింహాసన మందు ఆ సీనుడయ్యున్నవాడా వేలలో అతి ధవలవర్ణుడా రక్తవర్ణుడా పొలములో లోయలో దాగిన పద్మమా నిన్ను నేను కనుగొన్నానయ్యా ఈ లోకంలో అనేక మంది నిందించి అవమానపరిచి గెంటి వేసి అయ్యో ఇంకా నాకు ఏ దిక్కు లేదే నేను ఏ విధంగా బ్రతకాలని ఎడారి లాంటి జీవితంలో హాగరువలే నిన్నెరుగని అన్నిరాలు వలె తిరుగు చూడగా తండ్రి నీటి బుగ్గవై నన్ను కలుసుకున్న దేవుడవు ప్రభువ నన్ను అనేక జనుములకు ఆశీర్వాదకరంగా మారుస్తానని నీ రక్షణతో నన్ను కొన్న దేవుడవు ప్రభువ రక్తమిచ్చి నన్ను సొంతము చేసుకొని సొత్తుగా చేసుకున్న దేవుడవయ్యా ఏమి చిరునము చెల్లించగలనయ్యా మీరిచ్చిన ఆశీర్వాదములకు మీరు ఇచ్చిన ఈ జీవితమునకు మీరు నా పట్ల కలిగి ఉన్న ప్రతి ప్రణాళికకు అయ్యా కన్నీటితో లేని సన్నిధిని ప్రాణవిల్లుతున్నాను ప్రభు నా ప్రాణాత్మ శరీరముల మీద ఏకైక అధికారి అయిన దేవుడవు మీరు మాత్రమే తండ్రి అయా విరిగినలిగిన హృదయముతో ప్రభు జీహలు నీకు సమర్పిస్తున్నా కృతజ్ఞతను నీకు సమర్పిస్తున్నా కన్నీటితో ప్రార్థనను సమర్పిస్తున్నా ప్రతి బిడ్డను పేరు పేరున దీవించండి అయ్యా ఆశీర్వదించండి అయ్యా వారిని నిండహారులుగా దీవించండి ప్రభువ వారి జీవితంలో ఎన్ని ఆటుపోట్లతో వారి యొక్క పడవ ప్రయాణం సాగుతున్నదో ప్రభు మరుగలేదయ్యా మీ కనులకు చూచుచున్న దేవుడవయ్యా నన్ను చూచినావు తండ్రి మా యొక్క ప్రతి అవసరతలు ఎరిగిన దేవుడవయ్యా నేనొక్కడా అయితే ఇది ప్రయాసము తండ్రి మేమొక్కలమే అయితే ప్రయాసము తండ్రి కానీ మీరు మాతో ఉంటే అసాధ్యమైనది లేదు ప్రభు సమస్తము నా దేవుని ఎందు నేను చేయగలనని ధైర్యముగా ఈ లోకములు ముందుకు సాగిపోతాను ప్రభువ మీరు నాతో ఉంటే చాలయ్యా నేను నీలో ఉంటే చాలయ్య అని ప్రభు ఎస్ ప్రతి ఒక్కరికి జ్ఞానమును దయచేయండి ప్రభు వివేచన దయచేయండి ప్రభు అత్యున్నతమైన నామమును కలిగి ఉన్నవారమని ప్రభువ అత్యున్నత సింహాసన ముందు ఆశీనుడ ఉన్నవారి జనాంగముగా ఉన్నామని ఈ లోకంలో దేనికి భయపడక దేనికి బెదరక పాపమును కాలి కింద చితకదొక్కి ప్రభు మీలో ఎదుగు భాగ్యాన్ని దయచేయండి తండ్రి కుటుంబంలో అన్నింటినీ దీవించి ఆశీర్వదించాడు తండ్రి ఈ ఉదయం నుంచి సాయం సమయం వరకు మీరు కాచి కాపాడిన విధానం బట్టి మీకు వందనాలు తండ్రి కుటుంబాల చిన్న బిడల్ని దీవించండి ఆశీర్వదించండి ప్రభా స్కూల్స్ కు వెళ్తుండగా కాలేజెస్ కు వెళ్తుండగా వస్తుండగా ప్రభు వారు ఏ మనుషులతో మాట్లాడుతున్నారు ఎవరితో మాట్లాడుతున్నప్పటికీ ఇదిగో దేవుడి బిడ్డ అన్న భయము మీ యొక్క కంచె వారి చుట్టూ ఉండును గాక విద్యందు ఎందు బుద్ధి ఎందుకు జ్ఞానం వందున తెలివి ఎందు వర్ధిల్లుదురుగాక పరిశుద్ధుడ మీకు వందనాలు తండ్రి ఎవరి బిడలు ప్రభు ఎవనేచుల నుంచి దూరంగా పారిపోతూ తమను తాము పవిత్రంగా కాపాడుకుంటూ ప్రభు మీ యొక్క గాడి కిందికి వచ్చేదరుగాక తల్లిదండ్రులకు సంతోషకరమైన బిడలుగాను భవిష్యత్తులో ప్రభు అనేక మందిని నీ వద్దకు ఆకర్షించుటకు సాక్షిగాను వారిని మార్చండి బడిన గర్భములు తెరవండి తండ్రి స్వాస్థముతో బహుమానములతో నింపండి ప్రభువు వృద్ధాప్యములైన తల్లిదండ్రులను దీవించండి ఆరోగ్యాలను దయచేయండి తండ్రి రక్త సంబంధికుల తోబుట్టను ఇరుగు పొరుగు వారిని బంధుమిత్రు శత్రువులను స్నేహితులు దీవించండి ఆశీర్వదించండి అప్పుల సమస్యలన్నింటినీ కొట్టివేయండి ప్రభువు ఏ ఒక్కరికి రుణగ్రస్తునిగా ఉండక వారే పై వారి గాను వారే అప్పిచ్చువారి గాను తలగాను వారిని మార్చండి తండ్రి సమృద్ధిని దయచేయండి మీ సన్నిధిని దీన మనసు కలిగి మీ యొక్క సమయం వచ్చే వరకు ఓర్పుతో నిరీక్షణతో ఉండటకు సహాయంగా ఇచ్చేయండి తండ్రి మరలా మరలా ఆత్మీయ జీవితంలో పడిపోతున్న వారిని జ్ఞాపకం చేసుకుంటున్నాను అయ్యా సహాయం చేయని వారు లేవనేది తండ్రి వారి యొక్క విశ్వాసంను బలపరచని దేవా అనారోగ్యంతో ఉన్న వారు అందరినీ ప్రభు ప్రతి ఒక్కరి మీ పా సన్నిధిలో సమర్పిస్తున్నాను అయ్యా జ్ఞాపకం చేసుకుంటున్నాను ప్రభు అయ్యా మీ యొక్క మాటను వినిపించండి ఒక్క మాట సెలవిస్తే చాలయ్యా నీ పరిపెత్తుకుని లేవు నీ విశ్వాసమే ను స్వస్థపరిచింది కుమారి లాజరు బయటికి రా ఓ చెవిటి తయమో మూగతయమా ఈ బాలు విడిచిపెట్టి వెళ్ళిపో తల్లి తాకుమి చిన్నదానాలే ప్రభు ఈ మాటలన్నీ వారికి వినపడును గాక వారు ఏ అనారోగ్యంతో ఏ బలహీనతతో ఉంటున్నారు ప్రభు ఆ బలహీనతలన్నీ తొలగిపోయి బలమును పుంజుకుందిగా మరణము నుంచి జీవములోనికి వారు దాటుదురుగాక సాక్షిగా ఈ లోకంలో వెలుగువ వెలుగుదురు కాక మాట మాత్రము సెలవిస్తే చాలు సమస్తము జరిగిపోతాయని వారి జీవితాలను రుజువు చేయండి తండ్రి వారిని ఎదుర్కొనండి కోర్టు సమస్యలతో బాధపడుతున్న వారు మీరే వారి తరపున వ్యాజ్యమడి వారికి న్యాయం జరిగించండి తండ్రి కుటుంబ కలహములతో భార్య భర్తల మధ్య అండర్స్టాండింగ్ లేక ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక ప్రభు మరణాన్ని ఆశ్రయించే వారిగా కొందరు డివోర్స్ ని ఆశ్రయించే వారిగా కొందరు ఒకరినొకరు విడిచిపెట్టి ఏటో వెళ్లిపోయే వారిగా కొందరు అనుమానాలతో అపార్థాలతో కొందరు ప్రభువ చెప్పుకోలేని బాధలతో హృదయమంతా వేదన నిండి ఉన్న వారిని లేవనెత్తండి ప్రభువ వారిని యొక్క సముద్ర లాంటి సమస్యలు చుట్టుముట్టి ఉండగా ప్రభు మీ హస్తముతో వారిని లేవనెత్తండి ఇటు అటు చూడకుండా మీ వైపు మాత్రమే చూసి ప్రయాణించే ప్రయాణం వారికి దయచేయండి నూతన హృదయం దయచేయండి ప్రేమను శాంతిని సమాధానాన్ని క్షమాగుణాన్ని వారి హృదయాలకు మరించండి ప్రభు వారి జీవితాలను కట్టండి క్రీస్తును బండ వారి గృహములను కట్టుకుని జ్ఞానమునిచ్చి నడిపించండి తండ్రి ఇదిగో యహో వల్ను ఆశీర్వదించిన వారి కుటుంబము ఈ విధంగా వర్ధిల్లుతుంది వారి సాక్ష్యం వారికి దయచేయండి ప్రభు సువార్త అందని అనేక చోటుకు ప్రభు సువార్త అందించటకు ద్వారములు తెరవండి సంఘమును సంఘ కాపులను మిషనరీలను ఏవాంజలిస్టులను దీవించండి తండ్రి అబద్ధ బోధకుల నుంచి నిపుణులను రక్షించండి తండ్రి వారిని లయము చేయండి ప్రభు మన దేశంలో రాష్ట్రమును గ్రామములు దీవించండి ఇజ్రాయల్ దేశమును ఆశీర్వదించండి ప్రభువు శాంతి దయ దయచ్చేయండి జాబ్ ట్రయల్స్ చేస్తూ ప్రేయర్ రిక్వెస్ట్ అడిగిన ప్రతి ఒక్కరిని ప్రభుత్వలో సమర్పిస్తున్నాను మీ చిత్రంలో ది బెస్ట్ వారికి దయ ఇచ్చేయండి తండ్రి మిమ్మల్ని గణపరచుటకు వారిని గణపరచండి ప్రభా ప్రార్థన కలిగిన ప్రతి బిడ్డను తండ్రి పేరు పేరున తండ్రి మీ పాతినిధ్యలో సమర్పిస్తున్నాను మరి అక్క తీరిపోయిన తీరిపోయినా వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి రాత్రి వేళ సమయంలో పనులన్నీ ముగించుకుని అయ్యా పడకలకు వెళ్ళుండగా మంచి నిద్రను దయచేసి ఆ నిద్రలో ప్రభా మీ యొక్క దర్శనము పొందుకొని మీ యొక్క బంగారు పాదమును దర్శించుకొని తమ ప్రియులు నిద్రించుండగా ఇచ్చే దేవుని బలము పొందుకుందరుగాక గాక కూడే లేచి మీ ముఖ దర్శనము చేసుకుని తర్వాత మరికొక రోజు ప్రవేశించే భాగ్యం దయచేయమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానైనా నా యస్సు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి పీస్ఫుల్ స్లీప్ గుడ్ నైట్ ఆల్ డోంట్ ఫర్గెట్ యువర్ ప్రేయర్ రిక్వెస్ట్ అండ్ షేర్ వన్స్ యూ ఆల్